గత క్లాసులో శాతవాహన రాజకీయ పరిపాలనలో భాగంగా రెండో పులోమావి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ క్లాసులో వశిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి గురించి తెలుసుకుందాం. వశిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి ఎవరు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క రెండో కుమారుడు. గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క రెండో కుమారుడు ఎవరు? వశిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి. రుద్రదాముడు తమ కూతురైన రుద్రదమనికను ఇచ్చి వివాహం చేసినట్లు గిర్నార్ జూనాగఢ్ శాసనం ద్వారా పేర్కొన్నారు. వశిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి తన పరిపాలనా కాలంలో ద్విభాషా శాసనాలు వేయించాడు. ఈ ద్విభాషా శాసనాలు ప్రాకృతం, తమిళ భాషలో వేయించడం జరిగింది. వశిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి అనంతర కాలం శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించడానికి వచ్చిన శాతవాహన రాజు యజ్ఞశ్రీ శాతకర్ణి. యజ్ఞశ్రీ శాతకర్ణి శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించడానికి వచ్చిండు. ఈ రాజు గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఎక్కువగా యజ్ఞ యాగాలు చేయడం వలన ఆ పేరు మీదనే, యజ్ఞ యాగాలు చేయడం మీదన ఆ పేరు మీదనే యజ్ఞశ్రీ శాతకర్ణి అనే పేరు వచ్చిందని చరిత్రకారులు తెలిపారు. యజ్ఞశ్రీ శాతకర్ణి శాతవాహనులందరిలో చివరి గొప్ప పాలకుడు ఎవరు? యజ్ఞశ్రీ శాతకర్ణి. యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో మత్స్య పురాణం సంకలనం చేయబడింది. యజ్ఞశ్రీ శాతకర్ణి ఓడ, తెరచాప, లంగరు వేసిన చిన్న ఓడ సింహాలతో రెండు నాణాలను ముద్రించారు. యజ్ఞశ్రీ పరిపాలనా కాలంలో శాసనాల ద్వారా రోమ్ దేశంతో వర్తక వ్యాపారం అధికంగా జరిగిందని తెలుస్తుంది. యజ్ఞశ్రీ శాతకర్ణి ఆస్థానంలో ఎవరెవరు ఉన్నారంటే ఆచార్య నాగార్జునుడు ఉండేవాడు. యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో ఆస్థాన కవిగా ఆచార్య నాగార్జునుడు ఉన్నాడు. యజ్ఞశ్రీ శాతకర్ణి ఆస్థానంలో ఆచార్య నాగార్జునుడు ఉండేవాడు. శాసనాల ఆధారంగా రోమ్ దేశంతో వర్తక వ్యాపారం అధికంగా జరిగిందని తెలుస్తుంది. యజ్ఞశ్రీ శాతకర్ణి ఆస్థానంలో ఆచార్య నాగార్జునుడు ఉండేవాడు. యజ్ఞశ్రీ శాతకర్ణి తన పరిపాలనా కాలంలో నాగార్జుని కొరకు, అంటే ఆచార్య నాగార్జుని కొరకు శ్రీపర్వతంపై నాగార్జున కొండపై మహావిహారం లేదా పార్వత విహారాన్ని 150 గదులలో నిర్మించారు. హర్షవర్ధనుడు రాజు ఆస్థాన కవి ఎవరంటే బాణభట్టుడు. హర్ష చరిత్రలో బాణభట్టుడు హర్షచరిత్ర అనే గ్రంథాన్ని రాశాడు. ఈ హర్షచరిత్ర అనే గ్రంథంలో యజ్ఞశ్రీ శాతకర్ణి త్రిసముద్రాధిపతిగా వర్ణించాడు. ఆచార్య నాగార్జునుడు యజ్ఞశ్రీకి రాసిన సులేఖిని అనే గ్రంథాన్ని చిన్నపిల్లలకు కంఠస్థం చేసేవాడు అని క్రీస్తు శకం 700 ప్రాంతంలో భారతదేశాన్ని సందర్శించిన చైనా యాత్రికుడు ఇత్సింగ్ తెలిపాడు. మొదటిసారిగా రాజు ముఖంతో నాణాలు ముద్రించినది ఎవరంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. శాతవాహన పరిపాలనా కాలంలో మొదటిసారిగా రాజు ముఖంతో నాణాలు ముద్రించినది ఎవరంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. యజ్ఞశ్రీ శాతకర్ణి అనంతర కాలం రాజ్యానికి పరిపాలించడానికి వచ్చిన రాజు ఎవరంటే విజయశ్రీ శాతకర్ణి. విజయశ్రీ శాతకర్ణి 28వ రాజుగా పేర్కొంటాము. విజయశ్రీ శాతకర్ణి తన పరిపాలనా కాలంలో శ్రీపర్వతం దగ్గర విజయపురి అనే పట్టణాన్ని నిర్మించి పాలించాడు. విజయపురి పట్టణాన్ని నిర్మించిన రాజు ఎవరంటే విజయశ్రీ శాతకర్ణి. విజయశ్రీ శాతకర్ణి ఎన్నో రాజు? 28వ రాజు. విజయశ్రీ శాతకర్ణి పరిపాలన అనంతర కాలంలో చంద్రశ్రీ శాతకర్ణి 29 రాజు పరిపాలన వచ్చాడు.